ఈరోజు స్థానిక 6వ వార్డులోని డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు కుమార్తె డాక్టర్ అమూల్య ఇంటింటికి గడప గడపకు తిరుగుతూ బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కలలకు రెక్కలు మరియు సూపర్ 6 భాగంలో పాల్గొనడం జరిగింది.
నేను డాక్టర్ అమూల్య, అరవింద్ బాబు గారు వాళ్ళ అమ్మాయిని. ఈరోజు నర్సరావుపేట పట్టణం టౌన్లో 6వ వార్డులో తిరగడం జరుగుతుంది. ప్రచారం స్టార్ట్ చేశాము. మీరు చూస్తానే ఉన్నారు, మన ఎక్స్ కౌన్సిలర్ కరీముల్లా గారి ఆధ్వర్యంలో చాలామంది మహిళలు కూడా ఉన్నారు. మైనారిటీ మహిళలు కానీ, మాకు మా కార్యకర్తలు, tdp కి సపోర్ట్ చేసే కార్యకర్తలు, వీళ్ళందరితో ఈ సహాయంతో ఈరోజు పర్యటన చేయడం జరుగుతుంది. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పుడున్న ప్రభుత్వము అరాచకాలు కానీ వాళ్ళు చేసిన అవినీతులు తొలగిపోవాలి. అట్లానే యూత్కి, విద్యార్థులకి కానీ, ఆడపిల్లలకి కానీ సంక్షేమ పథకాల రూపంలో కానీ ఏదైతే tdp గవర్నమెంట్ మేనిఫెస్టోలో చెప్పినట్టు 1500 ప్రతి ఆడబిడ్డకి వాళ్ళ అకౌంట్లో డైరెక్ట్గా పడే అవకాశాలు, అలాగే కళలకు రెక్కలు ప్రోగ్రాం ద్వారా ఇంటర్మీడియట్ అయిపోయిన విద్యార్థులకి, ఆడబిడ్డలకి ఉచితంగా ఇంటర్ చదువులు కానీ, ఏదన్నా ఫర్దర్గా జాబ్స్ కానీ వీటికి ట్రైనింగ్ ఇచ్చే ఫెసిలిటీస్ గవర్నమెంట్ కల్పిస్తుంది. సో ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఏదైతే యూత్ కానీ, ఆడబిడ్డలు కానీ, మన community, minority community, Muslim community వాళ్ళు కానీ ఫర్దర్గా మన tdp ప్రభుత్వాన్ని మనం గెలిపించుకుంటే వాళ్ళ కలలు సాకారం అవుతాయి అని చెప్పి కోరుకుంటున్నాము. జై tdp, జై.
రాబోయే ఎమ్మెల్యే నాయకత్వం, రాబోయే ఎమ్మెల్యే.